సో గైస్, ఈ వీడియోలో నేను మన earth మీదే కాకుండా ఇంకొక ప్లానెట్ మీద అయితే యాక్టివ్ volcanos అయితే ఉన్నాయి. ఆ ప్లానెట్లో మన earth కన్నా కూడా చాలా ఎక్కువ volcanos అయితే ఉన్నాయి. సో ఆ ప్లానెట్ పేరేంటో తెలుసుకుందాం. అండ్ అలాగే మన సోలార్ సిస్టంలో 9th planet అయినటువంటి pluto గురించి ఒక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ అయితే తెలుసుకుందాం. అండ్ అలాగే మన space మొత్తంలో టోటల్ ఎన్ని stars అయితే ఉన్నాయో తెలుసుకుందాం. అండ్ ఇలాంటి ఒక ప్లానెట్ ఉంది, దాంట్లో అయితే ఒక రోజుకి 153 hours అయితే ఉంటుంది. అండ్ ఫైనల్లీ మన earth మీద నుంచి మన space ని ఎంతవరకు ఎక్స్ప్లోర్ చేయాలి, సో వీటి గురించి అయితే మనం ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. సో గైస్, వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్ ఉండబోతుంది, ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడడానికి అయితే ట్రై చేయండి. ఫ్యాక్ట్ నెంబర్ 1, 1929 వరకు మన సోలార్ సిస్టంలో టోటల్ 8 planets అయితే ఉండేవి. కానీ 1930లో ఎప్పుడైతే pluto ని కనిపెట్టారో అప్పటి నుండి pluto ని డ్రాఫ్ట్ ప్లానెట్ కింద అయితే కన్సిడర్ చేశారు. అయితే ఇంతకీ ఈ pluto ప్లానెట్ పై ఉన్న ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటో తెలుసా? ఈ pluto చాలా చిన్నది. ఎంత చిన్నదంటే unitedstates లో 2 pluto లను పెట్టేయచ్చు. ఇంతకీ pluto డయామీటర్ ఎంతో తెలుసా? 2374. unitedstates యొక్క డయామీటర్ ఎంత తెలుసా? 4650 కిలోమీటర్స్. సో చూస్తారు కదా, ఈ pluto గ్రహం అయితే మన unitedstates కన్నా కూడా చాలా చిన్నది. ఫ్యాక్ట్ నెంబర్ 2, సో జనరల్గా మన భూమిపై చాలా volcanos అయితే ఉన్నాయి. కానీ మీరు ఎప్పుడైనా ఇలా ఆలోచించారా, మన earth మీదే కాకుండా మన సోలార్ సిస్టంలో ఏ ప్లానెట్ మీద అయినా సరే volcanos అనేవి ఉన్నాయనేసి? మీరు ఏ ప్లానెట్ అనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. సో మన ఎంటైర్ సోలార్ సిస్టంలో ఇలాంటి ప్లానెట్ అయితే ఒకటే ఉంది. దానిపై అయితే మన భూమి కన్నా కూడా 3 టైమ్స్ ఎక్కువ volcanos అయితే ఉన్నాయి. సో ఆ ప్లానెట్ పేరు వచ్చేసి venus. సో నిజం గైస్, venus పై అయితే మన earth కన్నా కూడా 3 టైమ్స్ ఎక్కువ యాక్టివ్ volcanos అయితే ఉన్నాయి. ఫ్యాక్ట్ నెంబర్ 3, సో ఈ ఫ్యాక్ట్ అయితే చాలా క్రేజీగా అయితే ఉంటుంది, లాస్ట్ వరకు చూడడానికి అయితే ట్రై చేయండి. సో ఫ్యాక్ట్ ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ మన చేతితోటి గుప్పెడంత ఇసుకనైతే తీసుకుందాం. సో దాంట్లో అయితే మనం ఆ ఇసుకని లెక్క పెట్టాలంటే, అంటే ఆ గుండెని లెక్క పెట్టాలంటే చాలా కష్టం. ఎందుకంటే అంత చిన్న దాంట్లో అయితే చాలా ఎక్కువ అయితే ఉంటాయి గుండ. సో వాటిలో లెక్క పెట్టాలంటే మనం వల్ల అయ్యే పని అయితే కాదు. అలాంటిది మన space లో అయితే చాలా ఎక్కువ stars అయితే ఉన్నాయి. అవి ఎంత అంటే మన earth మొత్తంలో ఉన్న ఇసుకని అంతటినీ కూడా గుండెకైతే ఉంటుంది కదా, సో ఆ గుండెని లెక్క పెట్టినా కూడా మన stars అయితే ఇంకా ఎక్కువ ఉంటాయి. సో దాన్ని బట్టి అయితే మీరు అర్థం చేసుకోవచ్చు మన stars అనేవి ఎంత ఎక్కువ అయితే ఉన్నాయో. Not only మన solarsystem, మన గ్యాలక్సీ మొత్తంలో కలిపి. అండ్ ఆ stars అన్నీ కలిపి దాదాపు 76 ట్రిలియన్ stars అయితే ఉంటాయి. సో అవన్నీ కూడా నైట్ టైం టెలిస్కోప్లో చూస్తే కనిపిస్తాయి. ఫ్యాక్ట్ నెంబర్ 4, సో జనరల్గా మన భూమిపై ఒక రోజుకి 24 hours అయితే ఉంటుంది. కానీ మన సోలార్ సిస్టంలో ఒక ప్లానెట్ అయితే ఉంది. ఆ ప్లానెట్పై ఒక రోజుకి 153.6 hours అయితే ఉంటుంది, ఒక రోజుకి, అంటే ఒక డేకి. సో ఆ ప్లానెట్ పేరు ఏంటంటే pluto గైస్. సో నిజం గైస్, pluto కి 1 డే తిరగడానికి 153.6 hours అయితే పడుతుంది. అండ్ నా సైడ్ నుంచి pluto కి ఇచ్చే సజెషన్ ఏంటో తెలుసా?
సో pluto గారు మీరు కొంచెం బూస్ట్ తాగారంటే కొంచెం ఎనర్జీ వచ్చి ఫాస్ట్గా అయితే పరిగెడతారు. సో దాని ద్వారా మీరు కూడా మన 24 కాకపోయినా ఒక 30 అవర్స్కైనా సరే వస్తారు. ఫ్యాక్ట్ నెంబర్ 5, ఇప్పటిదాకా మనం మన space గురించి చాలా విషయాలను అయితే తెలుసుకున్నాం అండ్ ఫ్యూచర్లో ఇంకా తెలుసుకుంటాం కూడా. అయితే మీరు ఎప్పుడైనా ఇలా అనుకున్నారా, ఓన్లీ మన భూమిపై నుండి చూస్తే మన యూనివర్స్ అంటే space లో ఎంతవరకు చూడగలమని? సో మీరేమనుకుంటున్నారు, మన భూమిపై నుంచి చూస్తే అంటే టెలిస్కోప్లో నుంచి చూస్తే space కనిపిస్తుందా, planets కనిపిస్తాయా, stars కనిపిస్తాయా? సో మీరేమనుకుంటున్నారో మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటా. సో ఇంక చెప్పాలంటే మన భూమిపై నుంచి ఓన్లీ 5% అయితే చూడగలం. అండ్ ఫ్యూచర్లో ఇంకా technology పెరిగే కొద్దీ మనమైతే ఇంకా పెరిగే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సో technology అయితే అప్గ్రేడ్ అవ్వాలి. సో దాని ద్వారా అయితే మనం మన space ని అయితే ఎక్స్ప్లోర్ చేయడం అయితే ఈజీ అవుతుంది. సో గైస్ ఇదన్నమాట మన వీడియో. సో వీడియో అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మర్చిపోకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకుని ఆ పక్కన బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. అండ్ అలాగే ఇంకోటి చెప్పాలి, అదేంటంటే రీసెంట్గా మనం ఇన్స్టాగ్రామ్ పేజ్ అయితే ఓపెన్ చేసాం మన ఛానల్ పైన. సో ఆ అప్డేట్స్ అయితే వస్తూనే ఉంటాయి. సో దానికోసం అయితే మీరు చేయాల్సింది ఒకటే, ఫాలో చేయండి. సో కింద డిస్క్రిప్షన్లో అండ్ అలాగే కామెంట్ సెక్షన్లో కూడా లింక్ అయితే ఇస్తాను. సో మన ఛానల్ని ఫాలో అయితే అవుతూ ఉండండి. సో అప్డేట్స్ అయితే వస్తూనే ఉంటాయి ఫ్యూచర్లో.